నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జిల్లా pitapura నియోజకవర్గం uppada, కొత్తపల్లి మండలాల్లో 1997-98వ సంవత్సరంలో చదివిన పూర్వ విద్యార్థుల కలయిక అద్భుతంగా జరిగింది. సుమారు 60 మంది విద్యార్థిని విద్యార్థులు చాలా సంవత్సరాల తర్వాత uppada జంక్షన్ హాల్లో కలుసుకుని వారి గత విషయాలు చర్చించుకుని చాలా సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఒకరినొకరు పరిచయం చేసుకుని వారి బాగోగులు తెలుసుకుని రాబోయే రోజుల్లో అందరూ ఐక్యంగా కలిసి ఒకరికొకరు సహకారంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా ఆ రోజుల్లో వారికి చదువు చెప్పిన గురువులను ఆప్యాయంగా ఆహ్వానించి సెలవుతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గురువులు మాట్లాడుతూ మీరు ఇంకా మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని, మీ పిల్లలు బాగా చదివించాలని దీవించారు.
అందరూ చేయండి. 98 మరో 5 లేడీస్.
మా దీవెనలు, భగవంతుడి దీవెనలు మీకు తోడుగా ఉంటాయి. చక్కగా మీరందరూ ఇలా గెట్ టుగెదర్ అవ్వడం చాలా సంతోషం. చాలా తర్వాత కదా, ఇప్పుడే మీ పిల్లలందరూ పెద్దలైపోయి ఉంటారు.
ఎదుటి వాళ్ళని మనం గౌరవిస్తూ, మనం గౌరవం పొందుతూ, మన బాట, జీవిత బాట ఎలా వెళ్తుంది, మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, మన మంచి మార్గంలో ఎలా దీన్ని మన అనుకునేటువంటి గోల్కి ఎలా రీచ్ అవ్వాలి, సంతోషంగా జీవితం గడవాలి అంటే వెనకాల పరిస్థితులు బట్టి కూడా వస్తుంది. ఈ విధంగా మనం సెటిల్ అవ్వడం అనేది సెటిల్ అయ్యాం లేదా అదే వరకు మనకు కొంచెం కంగారుగా ఉంటుంది. సెటిల్ అయ్యే వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయిపోయిన తర్వాత ప్రశాంతంగా మళ్ళీ మనం ఒక మ్యారేజ్, పిల్లలు, సంసారం, ఇందులో అక్కడ మీ బాధ్యత ఏంటంటే మీ పిల్లల్ని తీర్చిదిద్దవలసిన బాధ్యత మీది. ఇవన్నీ రొటేషన్లో జరిగేవే, అవి సక్రమంగా ఉండేలా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదే దాని పేరే మనకి క్రమశిక్షణ. అవన్నీ కొద్ది కొద్దిగా మార్పు వచ్చాయి. ఇప్పుడు బాధ్యతలు కూడా వేయడంలో కూడా కొంచెం తేడాగా కనిపిస్తుంది కాబట్టి.
మా దీవెనలు, భగవంతుడి దీవెనలు మీకు తోడుగా ఉంటాయి. చక్కగా మీరందరూ ఇలా గెట్ టుగెదర్ అవ్వడం చాలా సంతోషం. చాలా తర్వాత కదా, ఇప్పుడే మీ పిల్లలందరూ పెద్దలైపోయి ఉంటారు.
reunion అని చెప్పి క్రియేట్ చేయడం గల కారణం ఏంటంటే, యాక్చువల్గా ఏంటంటే నెక్స్ట్ ఈ reunion అన్న గ్రూప్ని హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి గ్రూప్ కింద క్రియేట్ అవుతుంది. అయితే చిన్న చారిటీ కింద అనమాట. యాక్చువల్గా ఏంటంటే మన గ్రూప్ సంబంధించే, బయట వాళ్ళు ఎవరు కాదు, మన గ్రూప్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఓకేనా, వాళ్ళకి ఏదో విధంగా సాయం చేయాలి. నెక్స్ట్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినాయి అంటే వాళ్ళకి బ్లడ్ గ్రూప్ అని ఏ గ్రూప్ కావాలో ఆ గ్రూప్ అందులో పెడితే ఏ ఏరియా ఉన్నవాళ్ళు ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు డొనేట్ చేయడానికి. నెక్స్ట్ ఏంటంటే పిల్లలు ఏం చదువుతున్నారు, ఓకే, వాళ్ళకి ఏం జరిగితే బాగుంటుంది సజెషన్స్ ఇవ్వడానికి. ఓకేనా? వాళ్ళు ఏంటంటే ఏమైనా ప్రాబ్లం తిరుగుంటే వాళ్ళకి సొల్యూషన్ చెప్పడానికి ఈ గ్రూప్ క్రియేట్ అవుతుంది. దాంట్లో మీరందరూ భాగస్వాములు అవుతారని నేను ఆశిస్తున్నాను. మనము ఇలా మీట్ అవుతాము. నెక్స్ట్ ఏంటంటే ఇది కూడా ఈ గ్రూప్లో కూడా మీరు ఏదైతే హెల్పింగ్ హ్యాండ్స్ ఉందో దాంట్లో కూడా భాగస్వాములు అవ్వాలి. అది నా కోరిక మీ విషయంలో. ఎందుకంటే ఇందులో ఫస్ట్ మనకి విజయలక్ష్మి అని ఉంది. విజయలక్ష్మి అని చెప్పేసి ఉంది. తన యాక్చువల్గా గ్రూప్ క్రియేట్ చేసింది వాళ్ళ లేడీస్ గ్రూప్లో. తన కాల్ చేసింది నాకు. యాక్చువల్గా ఏంటంటే లేడీస్ బాయ్స్ కలిపి మనము reunion అవుదాము అని చెప్తే దానివల్ల మనం reunion అవ్వగలిగాం. ప్రజెంట్ యాక్చువల్గా చెప్పాలంటే మన బాయ్స్లో ఏంటంటే బాగా మన ఎక్కువ మంది వచ్చారు, కానీ గర్ల్స్లో మటుకు 18 మెంబర్స్ వచ్చినట్టున్నారు నాకు తెలిసినట్టు. నెక్స్ట్ ఇంకా పెరుగుతుందని ఆశిస్తున్నాను నేను. ఎంత మొత్తం మనకు 120 మెంబర్స్ కదా.